హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మురుకులు చేసుకుంటున్నాం అనమాట. మురుకులు చేసి చూపిస్తాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈరోజు అయితే మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. దీంట్లో బొబ్బరి పప్పు, మినపప్పు, ఇంకా ఏమంటారు శనగపప్పు, ఏమేస్తాను ఇంకా అది ఏమంటారు తెల్లగా ఉంటాయి కదా సగ్గు బియ్యం, కొంచెం పెద్ద సగ్గు బియ్యం ఉంటాయి కదా, అవి వేసాను అనమాట. అవి వేసి పిండి పట్టించాను. మంచిగా నీట్గా జల్లిచ్చేసుకున్నాను అనమాట. జల్లిచ్చేసుకొని ఇలాగ పళ్ళులు వేసుకున్నాను. నేనైతే కిలో పిండికి చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఉప్పు వాటర్ అనమాట, కల్లుప్పు. కల్లుప్పు ఏంటంటే దీనికి టేస్టీగా ఉంటాయి కదా అని కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇది ఏంటంటే వాము వేస్తున్నాను. అలాగే నువ్వులు చాలా బాగుంటాయి కాబట్టి, జంతికల్లో నువ్వులు బాగుంటాయి కాబట్టి నువ్వులు వేస్తున్నాను. తెలంగాణ స్టైల్లోని ఏమంటారు మురుకులు అంటారు. అలాగే కొంచెం కారం వేస్తున్నాను. సరిపోద్దా? ఎక్కువైపోద్దా? కల్లుప్పు అయితే ఇలా వాటర్లో కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇలా వాటర్లో కలిపేసి పెట్టేసుకున్నాను. దీంట్లో నలకలు అవి ఉంటాయి కదా, అందుకని ఇలాగ వేసేసుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ గీలు వేసి కలపలేదనమాట. అలా ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం ఆయిల్లో వేయిస్తాం కాబట్టి ఇంకా ఆయిల్ అవసరం లేదనమాట. అలాగే వాటరు, తగినంత వాటర్ తీసుకోవాలి. ఇవైతే చల్లనీళ్ళే, వేడి నీళ్ళు కాదు, చల్లనీళ్ళు కలిపేస్తున్నాను. పిండి అయితే మంచి వాసన వస్తుంది. అన్ని పప్పులు వేసి కలిపి పట్టించాం కదండి, అందుకని. నూనె అయితే వేడెక్కుతుంది. 1 కిలో పిండే కాబట్టి తొందరగా కలిపేసుకోవచ్చు. ఇది పిండి మొత్తం కలిపి నాకు చూపిస్తాను. తీసావా లేదా? నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడైతే పిండి అయితే ఇలా కలుపుకొని పెట్టుకున్నాం అనమాట. పిండి కలిసి కొంచెం పల్చ కలుపుకోవాలి. చూడండి, మనం చపాతీ పిండి కన్నా కొద్దిగా పల్చ కలుపుకోవాలి. పిండి అయితే ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే నూనె వేడెక్కింది. దీని మీద వేసి చూస్తాను. ఇలా ఒక ప్లేట్ తీసుకున్నాను. ఇది ఇది ఇది
హ్మ్.
ఇది ఓకే. చూడండి, జంతికలు అయితే వేస్తున్నాం కదా. ఇప్పుడైతే ఇది పిండి ఇలా తీసిన తర్వాత దీన్ని తడి చేసుకోవాలి. దీని చుట్టూ తడి చేసుకోవాలి. పిండి ఇలా తీసేయాలి. కొంచెం వాటర్ ఇవ్వ, దీంతోనే వాటర్ బాగుస్తున్నాయా? హైలో పెట్టినా. ఇగోండి నీళ్ళు ఇగో ఇలాగ ఒక కప్పుతో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒకసారి చూపి బాబు, ఇక్కడ నీళ్ళు ఇలా ఒక కప్పుతో పెట్టుకున్న తర్వాత ఇలా తడి చేసుకున్న తర్వాత ఇది ఉంది కదండి ముద్ద, ఈ ముద్ద అయితే ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి అనమాట. పెట్టేసుకొని వేసుకునేటప్పుడు వేసేసుకోవాలి. దాంట్లోనైనా వేసేసుకోవచ్చు, లేదంటే మనం ప్లేట్ మీద వేసుకున్నైనా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయో నా జంతికలు. నేనైతే ఇప్పుడు చిన్న సైజ్ చేస్తున్నాను. చూడండి అలా వేసుకోవాలన్నమాట. అన్ని పప్పులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగా వస్తుంది. ఇవి అయితే రెండు కాలిపోయినాయి, తీస్తాను. అంటే ఉడికిపోయినాయి, తీస్తాను. ఇక్కడైతే 3 జంతికలు వేసుకున్నాను అనమాట. చిన్న సైజ్ వేసాను. ఇవైతే ఒక 5 మినిట్స్ ఇట్లా వదిలేయాలి. ఇట్లా వదిలేసి ఇలా తిరగేసుకోవాలన్నమాట. ఇట్లా తిరగేసుకోవాలి. అప్పుడు 2 సైడ్స్ మంచిగా వేగుతాయి అన్నమాట. క్లోజప్లో క్లోజప్లో
<laughs>
దేవుడికి పెడతావా? ఈ బుడగలన్నీ ఆగిపోయే వరకు మనం వేయించుకోవాలి, వేగాలి. ఈ బుడగలన్నీ ఆగిపోయే వరకు అప్పుడైతే మంచిగా ఉడికినట్టు ఉంటాయి. మొత్తం ఉడికినాక చూపిస్తాను. హాయ్ అండి, జంతికలు అయితే వండేసాను అనమాట, అయిపోయినాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా బాగా వచ్చాయన్నమాట. అలాగే కొద్ది పిండి ఉంటే ఇది చేశాను అనమాట, కారపూస చేశాను. ఇది కూడా చాలా టేస్టీగా వస్తుంది అనమాట, బాగుంటుంది, క్రంచీ క్రంచీగా. కొంచెం దగ్గర తీయి, కొంచెం దగ్గర తీయి. చాలా చాలా బాగా కుదిరాయి అనమాట, చాలా బాగా వచ్చాయి. పప్పులన్నీ వేసుకోవడం వల్ల అన్నీ లైట్గా వేయించి వేసాను అనమాట. పచ్చి వేయకుండాని లైట్గా వేయించి వేసుకోవాలి పప్పులు, అప్పుడే టేస్టీగా వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. అలాగే వీడియో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియో తీసుకొని వచ్చింది నా ఫోన్. నేను వస్తాను. ఏ నాకా చూస్తాను.
పోతావు ఎందుకు, ఉండు.
మరి ఏం చేయాలి, నేను చేయాలి? నేను బాగానే ఉన్నాను. మరొకటి పని చేయలేదు. అంటే వస్తాను. క్లాత్ ఏది? మరి అర్థం ఇదే సమస్య.